సరళ కథలకు స్వాగతం. ఈ రోజుటి కథ మార్పు. రామశర్మ బంగారయ్యలు జులాయిగా తిరుగుతున్న తమ కొడుకులను ఏ విధంగా మార్చారు? ఒక గ్రామంలో రామశర్మ, బంగారయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరు పేదవారే. ఒకరోజు ఇద్దరు కలిసి ఆలోచించుకొని ధనం సంపాదించడానికి తమ గ్రామం నుంచి బయలుదేరారు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి వారు ఒక ముని ఆశ్రమం ముందు చతికిలపడ్డారు. ముని వారి సంగతి అంతా అడిగి తెలుసుకుని ఇలా అన్నాడు: నాయనలారా, నేనెంతో కష్టపడి ఎన్నో విద్యలు సాధించాను. మీలో ఒకరు బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడికి ధనం మీద వ్యామోహం తగదు. జ్ఞానం సంపాదించి దాన్ని 10 మందికి పంచి ఇచ్చి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటే బ్రాహ్మణ జన్మ సార్థకమవుతుంది. రెండవ వాడు వైశ్యుడు. కాబట్టి అతను వ్యాపార రహస్యాలన్నీ నా వద్ద నేర్చుకొని ధన సంపాదన చేయవచ్చు. వ్యాపారం ధనం సంపాదించడానికి మాత్రమే కాక ప్రజాసేవకు కూడా ఉపయోగపడుతుందని గ్రహించిన వాడే అసలైన వైశ్యుడు. ముని సలహా ప్రకారం స్నేహితులిద్దరూ 3 సంవత్సరాల పాటు విద్యాభ్యాసం చేశారు. రామశర్మ అనేక శాస్త్రాలలో పాండిత్యం సంపాదించాడు. బంగారయ్య వ్యాపార రహస్యాలన్నీ తెలుసుకున్నాడు. ఈ జ్ఞానంతో రామశర్మ రాజుగారి వద్ద ఆస్థాన పండితుడయ్యాడు. బంగారయ్య వ్యాపారంలో అభివృద్ధి సాధించాడు. 4-5 సంవత్సరాలు గడవక ముందే ఇద్దరు సంపన్నులయ్యారు. కాలం గడిచింది. రామశర్మకు కృష్ణశర్మ అనే కొడుకు కలిగాడు. కానీ ఆ కొడుకు గురించి రామశర్మకు బెంగ పట్టుకుంది. వాడు చాలా పెంకివాడు. వాడికి చదువు మీద ఏ మాత్రం ఉత్సాహం లేదు. అస్తమానము ఆటలతోనూ అల్లరితోనూ కాలక్షేపం చేసేవాడు. తన కొడుకు తనంత వాడు కావాలని రామశర్మ చేసిన ప్రయత్నాలన్నీ కొంచెం కూడా ఫలించలేదు. ఇంతలో ఒక వింత జరిగింది. రామశర్మ ఒకనాడు విద్యార్థులకు కొన్ని శ్లోకాలు బోధిస్తున్నాడు. అవి చాలా కఠినమైన శ్లోకాలు కావటం చేత విద్యార్థులు వాటిని గ్రహించలేకుండా ఉన్నారు. చెప్పినదే చెప్పి నోరు నొప్పి పుట్టి రామశర్మ కాసేపు విశ్రాంతి తీసుకుందామని లోపలికి వెళ్ళాడు. తండ్రి శిష్యులకు పాఠం చెప్పడానికి పడుతున్న శ్రమ కృష్ణశర్మ గమనిస్తూనే ఉన్నాడు. తండ్రి లోపలికి వెళ్ళగానే అతను వచ్చి తండ్రి కూర్చున్న ఆసనం మీద కూర్చొని తానే పాఠం చెప్పడం మొదలుపెట్టాడు. చిత్రమేమిటంటే రామశర్మ నోట వింటే అర్థం కాని శ్లోకాలు కృష్ణశర్మ నోట వింటుంటే విద్యార్థులకు మరింత తేలికగా అర్థమయ్యాయి. లోపలి నుంచి తిరిగి వస్తూ రామశర్మ ఈ దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. తన కొడుకు తెలివి తక్కువవాడు కాడు, వాడి జ్ఞాపశక్తి కూడా ఉన్నది. చదువుకుంటే వాడికి అవలీలగా ఎంత చదివైనా వస్తుంది. రామశర్మ ఈ మాట అంటే కృష్ణశర్మ ఎందుకు చదువుకోవాలి అని అడిగాడు. 10 మంది చేత గౌరవం పొందాలన్నా, పూజించబడాలన్నా, ధనం సంపాదించాలన్నా విద్య చాలా అవసరం. ఇది నువ్వు ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది అన్నాడు రామశర్మ. మహాపండితుని కొడుకునని అందరూ నన్ను గౌరవిస్తారు. బ్రాహ్మణుని కనుక పూజిస్తారు. ధనవంతుని కొడుకును ఇంత సంపాదించేదేమిటి?
అని కృష్ణశర్మ అడిగాడు. కొడుకు బుద్ధి రామశర్మకు అర్థమైంది. దాన్ని మార్చడానికి ఏం చెయ్యాలని ఆయన ఆలోచిస్తూ ఉండగా ఆయన ఇంటికి బంగారయ్య వచ్చాడు. ఇద్దరు కలుసుకొని మాట్లాడుకోవడంతో బంగారయ్య కూడా తన కొడుకు గురించి ఇలాగే బాధపడుతున్నట్లు బయటపడింది. బంగారయ్య కొడుకు వరాలయ్య కూడా జులాయి వాడుగా తయారై తండ్రి తనను దారిలో పెట్టడానికి ప్రయత్నించినప్పుడల్లా ధనవంతుడి కొడుకును నాకు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఏమిటి అంటున్నాడు. మిత్రులిద్దరు కూర్చొని ఒక పథకం వేశారు. ఆ పథకం ప్రకారం బంగారయ్య తన కొడుకును రామశర్మ ఇంట వదిలి తాను భార్యతో సహా వ్యాపారం మీద నగరం విడిచి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆయన తన కొడుక్కి సేవలు చేయడానికి ఇద్దరు సేవకులను పెట్టి వెళ్ళాడు. కృష్ణశర్మకు వరాలయ్యకు మంచి స్నేహం ఉంది. ఇద్దరు ఒకే రకం మనుషులు. వరాలయ్య సేవకులు కృష్ణశర్మకు కూడా సేవలు చేస్తూ ఉండేవారు. 2 నెలలు గడిచాయి. రామశర్మ ఒకరోజు వరాలయ్యను పిలిచి, మీ నాన్న డబ్బు కావాలని కబురు చేశాడు, మీ ఇల్లు అమ్మి డబ్బు పంపించు అన్నాడు. వరాలయ్య పట్టించుకోలేదు. మరో నెల గడిచింది. ఒక రోజున రామశర్మ వద్దకు ఒక మనిషి వచ్చి, బంగారయ్య గారి ఓడ మునిగింది, దానితో పాటు బంగారయ్య భార్య వారి సంపాదన యావత్తు మునిగిపోయాయి. నేను ఆయనను కొన ప్రాణంతో ఒడ్డుకు తెచ్చి మా ఇంటికి చేర్చాను, కానీ ఆయన బతికిలేదు అని చెప్పాడు. ఈ మాట విని ఏడుస్తున్న వరాలయ్యను రామశర్మ ఓదార్చాడు. కానీ ఆయన ఒక్క విషయం వరాలయ్యతో స్పష్టం చెప్పాడు. నేను నీ తండ్రిలాగా వ్యాపారస్తుని కాను, నిన్ను పోషించడం నాకు సాధ్యం కాదు, అందుచేత నీ దారి నువ్వు చూసుకోవలసిందే. వరాలయ్యకు పౌరుషం వచ్చి రామశర్మ ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అతనికి తలదాచుకునే చోటు ఎక్కడా దొరకలేదు. తిండి కూడా ఎవరు పెట్టకపోవడం చేత వరాలయ్య అభిమానం చంపుకొని తిరిగి రామశర్మ ఇంటికి వచ్చి భోజనం పెట్టమన్నాడు. రామశర్మ అతనికి భోజనం పెట్టాడు. కానీ ఇలా ఎంతకాలం జరగదని చెప్పాడు. ఆ మాట విని కృష్ణశర్మకు కోపం వచ్చింది. స్నేహితుడి కొడుకును కష్ట సమయంలో ఆ మాత్రం ఆదరించలేరా అని తండ్రిని అడిగాడు. బంగారయ్య, నా స్నేహితుడు అతను కష్టంలో ఉంటే తప్పక ఆదరించి ఉండేవాణ్ణి. వరాలయ్యకు నాకు సంబంధం లేదు అన్నాడు రామశర్మ. వరాలయ్య మీకేమీ కాకపోవచ్చు, అతను నా మిత్రుడు. నా మిత్రుడికి ఈ ఇంట్లో గౌరవం లభించదా అని కృష్ణశర్మ అడిగాడు. ఏమిటి నీ గొప్పతనం అన్నాడు రామశర్మ నిరసనంగా. దేవుడికి అర్చన చేసినందువలన పూజారికి దేవుడంత వాడు గున్నుగా గౌరవిస్తారు కదా. మహాపండితుడు రామశర్మ కుమారుణ్ణి, అది నా గొప్పతనం కాదా అని కృష్ణశర్మ అడిగాడు. రామశర్మ ఒక్క నిమిషం ఆలోచించి, నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాను, కానీ ముందుగా నువ్వు ఒక పని చెయ్యి. నీకు వరాలయ్యకు సేవలు చేసిన ఇద్దరు సేవకుల్ని పిలిచి వాళ్ళ చేత వరాలయ్యకు 2 రోజుల పాటలు సేవలు చేయించు అన్నాడు. కృష్ణశర్మ ఎంతో ఉత్సాహంగా వెళ్ళాడు. వాళ్ళు ఇదివరలో ఒక్క పైసా అడగకుండా సమస్త సేవలు చేసిన వాళ్లే. కానీ ఇప్పుడు వరాలయ్యను గురించి నిర్లక్ష్యంగా మాట్లాడి అటువంటి దరిద్రుడికి సేవలు చేయమని చెప్పేశారు. వాళ్ళ సమాధానానికి ఆశ్చర్యపోయి కృష్ణశర్మ తిరిగి వచ్చి తన తండ్రికి జరిగింది చెప్పాడు.
రామశర్మ నవ్వి, వాళ్ళు సరిగానే చెప్పారు. వరాలయ్యకు వ్యక్తిత్వం లేదు. అతని తండ్రి నీడలో ఉన్నంతకాలం తండ్రి డబ్బు అతనికి రక్ష అయింది. ఆ డబ్బు పోగానే అతను సామాన్యుడయ్యాడు. రేపు నీ గతి అంతే అవుతుంది. నా పాండిత్యం ద్వారా నువ్వు గౌరవం పొందుతున్నావు. నా ఆస్తి ఆ పాండిత్యమే. అది నీకు సంక్రమించకపోతే నీ పని అంతే కదా. స్వయం కృషి వల్ల ఆర్జించినదే శాశ్వతం. వ్యాపార రహస్యాలు తెలియని వాడు వైశ్యుడు కాడు, విద్య లేనివాడు బ్రాహ్మణుడు కాడు అన్నాడు. స్వయం కృషి అవసరమే. అందుకు మీరు మీ స్నేహితుడికి చేయగల సహాయం నేను నా స్నేహితుడికి చేయలేకుండా ఉన్నాను. ఇప్పుడు ఏం చేయాలి అని కృష్ణశర్మ అడిగాడు. నువ్వు నీ స్నేహితుడు నేను చెప్పిన చోటుకి వెళ్ళి కొన్నేళ్ల పాటు విద్యాభ్యాసం చేయండి అని రామశర్మ తాము విద్యాభ్యాసం చేసిన ముని ఆశ్రమం గురించి చెప్పాడు. కృష్ణశర్మ, వరాలయ్య 2 సంవత్సరాల పాటు ముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేసి తిరిగి వచ్చారు. వరాలయ్య తండ్రి జీవించి ఉండడమే కాక తన ఆస్తిని వ్యాపారంలో రెట్టింపు చేశాడు. తమను మార్చడానికే రామశర్మ, బంగారయ్యలు కలిసి పన్నిన పన్నాంగమే ఇది అని వాళ్ళు తెలుసుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.